హాయ్ అండి, నమస్కారం. ఎన్నాళ్ల నుంచో లక్షలాది మంది ఎదురుచూస్తున్న ఆ గుడ్ న్యూస్ వచ్చేసింది. అవును, ఇండియన్ రైల్వేస్ 2025కు గాను అతిపెద్ద ఎన్టీపీసీ నోటిఫికేషన్ని విడుదల చేసేసింది. గవర్నమెంట్ job కొట్టాలన్న మీ కలను నిజం చేసుకోవడానికి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మరి ఈ అవకాశాన్ని ఎలా మన సొంతం చేసుకోవాలో ఈ విశ్లేషణలో క్లియర్గా చూసేద్దాం. ఇంటర్ లేదా డిగ్రీ కంప్లీట్ చేశారా? ఒక మంచి గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అవ్వాలని చూస్తున్నారా? అయితే ఆ కలల్ని నిజం చేసుకునే టైం వచ్చేసింది. రైట్, ఈ అద్భుతమైన అవకాశం మీకోసమే ఎదురుచూస్తోంది. ఎస్, మీరు స్క్రీన్ మీద చూస్తున్నది నిజమే. అక్షరాల 8,850. Railway Recruitment బోర్డ్ అంటే మన ఆర్ఆర్బి ఏకంగా ఇన్ని నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అంటే ఎన్టీపీసీ పోస్టులను భర్తీ చేయబోతోంది. ఇది ఈ సంవత్సరంలో one of the biggest recruitments అని చెప్పాలి. ఒక్క నిమిషం. ఈ చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీలాగే job కోసం వెతుకుతున్న ఎంతో మందికి చేరాలి కదా? మరి అదెలా జరుగుతుంది? సింపుల్. మీరు ఈ విశ్లేషణకి ఒక చిన్న లైక్ కొడితే చాలు, ఇది ఇంకా ఎక్కువ మందికి చేరుతుంది. సో ప్లీజ్ ఇప్పుడే ఒక లైక్ చేయండి. రైట్, ఇక ఈ భారీ నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఈ job కొట్టాలంటే ఏం చేయాలో, దానికి కావలసిన ప్రతి ఒక్క సమాచారాన్ని ఇప్పుడు స్టెప్ బై స్టెప్ క్లియర్గా తెలుసుకుందాం. ఓకే, ముందుగా మెయిన్ పాయింట్స్ ఏంటో చూద్దాం. ఇది ఇండియన్ Railway Recruitment బోర్డ్ అంటే ఆర్ఆర్బి వాళ్ళు ఇచ్చింది. పోస్ట్ల పేరేంటంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్, షార్ట్గా ఎన్టీపీసీ అంటాం. మొత్తం ఖాళీలొచ్చేసి ఇందాక చెప్పుకున్నట్టే 8,850. అర్హత విషయానికొస్తే ఇంటర్ పాసైన వాళ్లకి, డిగ్రీ పాసైన వాళ్లకి ఇద్దరికీ ఛాన్స్ ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా ఇది ఒక central government job, so career సెక్యూరిటీకి అస్సలు డోకా ఉండదు. సరే, ఇప్పుడు ఈ మొత్తం ఖాళీలను ఎలా డివైడ్ చేశారో చూద్దాం. అంటే మీ క్వాలిఫికేషన్కి ఏ పోస్టులున్నాయి, దేనికి కాంపిటీషన్ ఎలా ఉండొచ్చు అనే దానిపై ఒక క్లారిటీ తెచ్చుకుందాం. ఎందుకంటే ఇది కరెక్ట్ పోస్ట్ని సెలెక్ట్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ ఈ చార్ట్ చూడండి, చాలా క్లియర్గా ఉంది. మొత్తం వేకెన్సీస్లో డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్లకి ఏకంగా 5,800 పోస్టులున్నాయి. అలాగే ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్లకి 3,050 పోస్టులు కేటాయించారు. సో ఇద్దరికీ కూడా చాలా మంచి అవకాశాలున్నాయన్నమాట. ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వాల్సిన పనిలేదు. డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్లకైతే రైల్వేలో చాలా కీ రోల్స్ ప్లే చేసే అవకాశముంది. చూడండి, station master, goods rail manager, ఎంత బాధ్యతాయుతమైన పోస్టులో. వీటితో పాటు traffic assistant, chief commercial cum ticket supervisor, junior accounts assistant, senior clerk ఇలా చాలా ఉన్నాయి. ఇవి జస్ట్ జాబ్స్ మాత్రమే కాదు, మంచి పొజిషన్, కెరియర్లో మంచి గ్రోత్ ఇచ్చే పోస్టులు.
ఇక ఇంటర్మీడియట్ అంటే 10+2 కంప్లీట్ చేసిన వాళ్ళ సంగతి చూస్తే మీకు కూడా మంచి జాబ్స్ ఉన్నాయి. Trains clerk, commercial cum ticket clerk, accounts clerk cum typist, junior clerk cum typist ఇలాంటి పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. చదువు అవ్వగానే రైల్వేలో job కొట్టడానికి ఇదొక సూపర్ ఛాన్స్.
ఓకే, ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చాం. ఎలిజిబిలిటీ ఏంటి, అప్లై చేయడానికి ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఈ డీటెయిల్స్ చాలా జాగ్రత్తగా వినండి. ఒక్క డేట్ మిస్ అయినా సరే ఈ గోల్డెన్ ఆపర్చునిటీ చేజారిపోతోంది.
ఏజ్ లిమిట్ విషయానికొస్తే జనవరి 1, 2025 కల్లా ఇంటర్ లెవెల్ పోస్టులకి 18 నుంచి 30 ఏళ్ల మధ్యలో ఉండాలి. అదే గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకైతే 18 నుంచి 33 ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇంకో విషయం, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఇలా రిజర్వ్డ్ కేటగిరీస్ వాళ్లకి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఈ డేట్స్ మాత్రం చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. కావాలంటే ఒక స్క్రీన్షాట్ తీసుకోండి. గ్రాడ్యుయేట్ పోస్టులకు అప్లికేషన్స్ అక్టోబర్ 21న స్టార్ట్ అయి నవంబర్ 20న క్లోజ్ అవుతాయి. ఇక ఇంటర్మీడియట్ పోస్టులకు అక్టోబర్ 28న స్టార్ట్ అయి నవంబర్ 27తో ముగిస్తాయి. చూశారుగా, రెండింటికీ వేర్వేరే డేట్స్ ఉన్నాయి. సో మీ కేటగిరీ డేట్స్ ఏంటో క్యాలెండర్లో వెంటనే మార్క్ చేసి పెట్టుకోండి.
సరే, జాబ్కి ఎలా సెలెక్ట్ చేస్తారు? సెలెక్ట్ అయితే శాలరీ ఎంతొస్తుంది? ప్రతి ఒక్కరి మైండ్లో ఉండే ఈ రెండు మెయిన్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇప్పుడు చూద్దాం. ఈ డీటెయిల్స్ మీ ప్రిపరేషన్కి మంచి కిక్ ఇస్తాయి. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఒక జర్నీ లాంటిది. ఇందులో కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 1 అంటే CBT 1 ఉంటుంది. అందులో క్వాలిఫై అయితే CBT 2 ఉంటుంది. ఆ తర్వాత కొన్ని పోస్టులకి టైపింగ్ టెస్ట్ లేదా యాప్టిట్యూడ్ టెస్ట్ లాంటి స్కిల్ టెస్ట్ పెడతారు. ఈ స్టేజెస్ అన్నీ దాటిన తర్వాత ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటాయి. అవన్నీ కంప్లీట్ అయితే job మీ చేతిలో ఉన్నట్టే. గుర్తుంచుకోండి, ప్రతి స్టేజ్లోనూ క్వాలిఫై అవ్వడం చాలా ముఖ్యం. ఇక అందరూ వెయిట్ చేసే salary details. Seventh pay commission ప్రకారం ఇంటర్ లెవెల్ జాబ్స్కి బేసిక్ పేనే దాదాపు 19,900 నుంచి 21,700 వరకు ఉంటుంది. ఇక గ్రాడ్యుయేట్ లెవెల్ జాబ్స్కైతే బేసిక్ పే 29,200 నుంచి 35,400 వరకు ఉంటుంది. ఇది జస్ట్ బేసిక్ మాత్రమే. దీనికి డిఏ, హెచ్ఆర్ఏ లాంటి అన్ని అలవెన్సులు కలుపుకుంటే శాలరీ ఇంకా చాలా బావుంటుంది. ఇక్కడ ఒక సూపర్ బెనిఫిట్ ఉంది, జాగ్రత్తగా వినండి. మీరు ఫస్ట్ స్టేజ్ CBT ఎగ్జామ్కి అటెండ్ అయితే చాలు, మీరు కట్టిన అప్లికేషన్ ఫీజు మొత్తం మీకు వెనక్కి వచ్చేస్తుంది. అంటే ఇది ఆల్మోస్ట్ జీరో రిస్క్ ఆపర్చునిటీ అన్నమాట. సో ఎలిజిబిలిటీ ఉన్నవాళ్లు అస్సలు ఆలోచించకుండా అప్లై చేసేయండి.
ఇంత మంచి అవకాశం గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాం గదా, మరి దీనికి ఎలా అప్లై చేయాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. చిన్న మిస్టేక్ కూడా జరగకుండా జాగ్రత్తగా ఫాలో అవ్వండి.
అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. సో ఫస్ట్ అఫీషియల్ RRB వెబ్సైట్కి వెళ్ళి ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ప్రతి డీటెయిల్ రెండుసార్లు చెక్ చేసుకోండి. అవసరమైన డాక్యుమెంట్స్ అంటే మీ సర్టిఫికేట్స్, ఫోటో, సిగ్నేచర్ వీటన్నింటినీ వాళ్ళు చెప్పిన సైజులో అప్లోడ్ చెయ్యాలి. తర్వాత ఫీజు కట్టాలి. ఫైనల్గా సబ్మిట్ చేసే ముందు ఒక్కసారి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని అప్పుడు సబ్మిట్ చేసి ఆ అప్లికేషన్ ఫామ్ని ప్రింటౌట్ తీసి జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి అప్లై చేసే ముందు. మీ ఆధార్ కార్డ్లో ఇంకా 10th class సర్టిఫికేట్లో మీ పేరు, పుట్టిన తేదీ, స్పెల్లింగ్తో సహా అన్నీ ఒకేలా ఉన్నాయో లేదో చూసుకోండి. ఒక్క లెటర్ తేడా ఉన్నా ఫ్యూచర్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. So be careful.
Right, ఈ నోటిఫికేషన్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఇంకా ఎక్కువ సమాచారం కావాలన్నా don't worry, మేం హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం.
మీకు ఎలాంటి చిన్న డౌట్ ఉన్నా సరే మొహమాట పడకుండా కింద కామెంట్స్లో అడిగేయండి. నేను పర్సనల్గా ప్రతి కామెంట్కి రిప్లై ఇచ్చి మీ డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను.
అప్లై చేయడానికి కావలసిన official website link, notification link, ఇంకా ఫ్యూచర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లింక్స్ అన్నీ కూడా ఈ విశ్లేషణ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. డిస్క్రిప్షన్ని తప్పకుండా చెక్ చేయండి.
ఫైనల్గా ఈ ఇన్ఫర్మేషన్ మీ ప్రిపరేషన్కి హెల్ప్ అయ్యిందని అనుకుంటున్నాను. మా ఈ ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంకా ఇలాంటి job అప్డేట్స్ అస్సలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ అందరి హార్డ్వర్క్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the very best. Brainy Telugu channel చూసినందుకు thank you so much. Next అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.